4 దశాబ్దాల చరిత్ర ఉన్న TDP ని లేకుండా చేస్తానని విర్రవీగాడు. ప్రతిపక్షమన్నదే లేకుండా చేయాలని కుట్ర పన్నాడు. ఎల్లో సైన్యాన్ని తక్కువ అంచనా వేసి కుప్పంను టచ్ చేశాడు. కుప్పం మున్సిపాలిటీతో సహా నియోజకవర్గంలోని అన్ని మండలాల జడ్పీటీసీలు, మండలాధ్యక్షుల పీఠాలను దొంగచాటుగా గెలిచి వాపును చూసి బలుపనుకున్నాడు. Why not 175 అంటూ ప్రతి వేదికపైన ఊదరగొట్టాడు. సీన్ కట్ చేస్తే చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు 11 సీట్లకే పరిమితమయ్యారు. తొడగొట్టిన వారంతా తుక్కు తుక్కుగా ఓడిపోయారు. Why not Kuppam అని ప్రగల్భాలు పలికిన పార్టీ నేత సొంత నియోజకవర్గం పులివెందులలో మెజార్టీ బాగా తగ్గిపోయింది. జిల్లాలకు జిల్లాలే కూటమి ఖాతాలోకి వెళ్లిపోయాయి. తెలుగుదేశం జోలికొస్తే పసుపు సైన్యంతో పెట్టుకుంటే బాక్సులు బద్దలేనని వైసీపీ నేతలకు తెలిసొచ్చింది. అందుకే తప్పైపోయింది సార్, జర సైకిల్ ఎక్కించుకోండని కొందరు బతిమలాడుతుంటే చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం చేసుకునే దిక్కులేక అజ్ఞాతంలోకి వెళ్లిపోతున్నారు మరికొందరు. ఇది ప్రస్తుతం వైసీపీ అధినేత, ఆ పార్టీ నేతల పరిస్థితి. కుప్పం గడ్డ cm chandrababu అడ్డా. 1985 నుంచి వరుసగా కుప్పం ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు. అలాంటి నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరేయాలని జిల్లాకు చెందిన ఆ పార్టీ నేత ఒకరు ఎన్ని అరాచకాలు చేయాలో అన్నీ చేశారు. TDP నేతలపై దాడులు చేసి బెదిరించి కేసులు పెట్టి వేధించి పైశాచికం ప్రదర్శించారు. కుట్రలు చేసి కుప్పం మున్సిపాలిటీతో సహా నియోజకవర్గంలోని అన్ని మండలాల జడ్పీటీసీలు, మండలాధ్యక్షుల పీఠాలను లాగేసుకున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలను TDP బహిష్కరించినా కుప్పం మున్సిపాలిటీలో మాత్రం ఆ పార్టీ పోటీ చేసింది. అయితే అప్పటి జిల్లా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుప్పంలో కుయుక్తులు పన్ని మున్సిపాలిటీని చేజెక్కించుకున్నారు. ఇక ఆ ఊపుతోనే అసెంబ్లీ ఎన్నికల్లో కుప్పంలో గెలుస్తామని జబ్బలు చరిచారు. కుప్పంలో కాదు కదా, రాష్ట్రంలోని వైసీపీ అడ్రస్ లేకుండా పోయింది. పెద్దిరెడ్డి త్రుటిలో ఓటమి నుంచి తప్పించుకున్నారు. chandrababu హవాతో కుప్పమే కాదు, రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చిత్తుగా ఓడిపోయింది వైసీపీ. ఇక chandrababu నాలుగోసారి సీఎం అయ్యాక కుప్పం నియోజకవర్గంలో రాజకీయం ఒక్కసారిగా మారిపోయింది. ఘోర ఓటమి తర్వాత కుప్పంలో వైసీపీకి నేతలే కరువయ్యారని చెబుతున్నారు. గత ఎన్నికల్లో chandrababu ప్రత్యర్థిగా పోటీ చేసిన వైసీపీ ఎమ్మెల్సీ భరత్ ఒక్కరే ఆ పార్టీకి మిగిలేలా కనిపిస్తున్నారంటున్నారు. వైసీపీకి చెందిన మండల, గ్రామస్థాయి ప్రజాప్రతినిధులంతా సర్దుకుంటున్నారు. మున్సిపల్ చైర్మన్ మొదలు కౌన్సిలర్లందరూ TDP లో చేరడానికి క్యూ కడుతున్నట్లు తెలుస్తోంది. 25 మంది కౌన్సిలర్లు ఉన్న మున్సిపాలిటీలో TDP కి 6 కౌన్సిలర్లుంటే వైసీపీకి 19 మంది కౌన్సిలర్ల బలం ఉంది. TDP అధికారంలోకి వచ్చాక వైసీపీ కౌన్సిలర్లు ఆ పార్టీని వీడేందుకు సిద్ధపడ్డారు. స్వయంగా municipal chairman doctor Sudheer Chandrababu సమక్షంలో TDP తీర్థం పుచ్చుకునేందుకు అనుమతి కోరినట్లు తెలుస్తోంది. అయితే స్థానిక క్యాడర్ వ్యతిరేకించడంతో ఆయన చేరిక తాత్కాలికంగా బ్రేక్ పడిందని చెబుతున్నారు. మొత్తంగా why not Kuppam అన్న వైసీపీకి ఇప్పుడు అక్కడ పార్టీ కార్యాలయం ఎత్తేసే పరిస్థితి రావడం పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అవుతోంది.